పిల్లలు ఎలా ఉండొచ్చో ఉండకూడదో, వీళ్ళు చేసిన తప్పు పనులు ఏంటో, వీళ్ళు మారడానికి వీళ్ళు నా దగ్గర ప్రామిస్ తీసుకుంటున్నారు. వీళ్ళు ఇలా ఉండొద్దు, మేము ఇలా చేశాము, ఇలా మేము తప్పు పనులు చేశాము, మీరు చేయొద్దండి అని చిన్నపిల్లలకి వీళ్ళు ఇన్స్పిరేషన్గా వీళ్ళు కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నారు. ముందు మా పెద్ద మేనల్లుడు వీడు, మీ పేరు చెప్పండి.
వనంపల్లి సృజన్ Reddy.
చెప్పు, మీరు ఏమేమి చూస్తారు? నేను ఇంటర్వ్యూ చేస్తాను. మీరు ఏమేమి చూస్తారు? మీరు ఏమేమి చూస్తారు? మీరు చేసిన తప్పులేంటి? మారడానికి మీ పిల్లలకి మీరు ఇన్స్పిరేషన్గా ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
నేను చేసిన తప్పు మొబైల్ చూడటం. ఒక టూ త్రీ అవర్స్ నా నా తమ్ముడు చూస్తాడు, నేను మానేసిన. అమ్మ నాన్న కొట్టడం స్టార్ట్ చేసాను కాబట్టి. అయితే ఫోన్ చూస్తే నేను ఈ మధ్యన జెన్ ఆల్ఫా అని ఒక చూసిన. అయితే ఫోన్ చూస్తే మన మెమరీ పవర్ తగ్గిపోతుంది, లేకపోతే మనం మైండ్ మైండ్ మెంటల్ అయిపోతాం. మైండ్ అది విధిగా బిహేవ్ చేయడం, depression. Seven to six years పిల్లలకి డిప్రెషన్ డిప్రెషన్.
వీళ్ళు చూడు, వీడు చూడు.
ఇంకా సెవెంత్ క్లాస్ పిల్ల, ఇంకా మనం రెండు మూడు గంటలే ఫోన్ చూసినాం అనుకో, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు సెవెంత్ క్లాస్ పిల్లల కంటే మంచిగా చదవడం ఎక్కడన్నా చూసిర్రా? ఈ ఈ జెన్ ఆల్ఫాలో ఇది ఉంటుంది. అందుకే నేను ఈ రోజు నుంచి ఫోన్ చూడడం మానేస్తున్నాను.
Very good, very good, very good. మీరంతా చెప్పడం బాగానే ఉంది, కానీ క్రమశిక్షణ లోపం మీలో స్పష్టంగా కనిపిస్తుంది.
Communication skills.
Yes, మీరు చెప్పేటప్పుడు ఒక ఇన్స్పిరేషన్గా పిల్లలు వినాలంటే క్రమశిక్షణ మెయిన్ అవసరం. మీరు కరెక్ట్గానే చెప్తున్నారు, మిమ్మల్ని ఫాలో అవుతారు కూడా. ఓకే, నేను ఇలా చేస్తున్నాను, నేను మార్చుకోవడానికి చాలా ట్రై చేస్తాను. ఓకే, నాలో ఇవి సహజంగా ఉన్నాయి, ఇప్పటి నుంచి ఇంకా మారడానికి నేను చాలా ట్రై చేస్తానని చెప్పు. ఓకేనా? చెప్పు లాస్ట్.
ఇప్పటి నుంచి నేను మారడానికి టోటల్ ట్రై చేస్తాను.
ఓకే, తల్లిదండ్రుల మాట కానీ అవి కానీ పిల్లలు ఎలా
తల్లిదండ్రుల మాటలు పాటిస్తాను. వా- వా- రోజుకి వాళ్ళ వాళ్ళని బాధ పెట్టే విషయాలు ఎప్పుడు చేయను.
వాళ్ళను బాధ పెట్టే విషయాలు
ఇంకా రోజుకి రెండు గంటలు చదువుకుంటాను. ఇంకా మీరు కూడా ఎప్పుడు ఫోన్ చూడొద్దు, ఫోన్ చూస్తే మీరు మెంటల్ ఎక్కుతారు. ఇంకా జెన్ ఆల్ఫా ఆ వీడియో తర్వాత చూపిస్తాను మీకు జెన్ ఆల్ఫా.
సిద్ధార్థ్.
అది కఠినంగా చెప్పు, గట్టిగా చెప్పు. నేను చేస్తా నేను చేస్తున్న తప్పు పనులు ఇవి, నేను ఇప్పటి నుంచి ఇవి చెయ్యను, మమ్మీ డాడీ డాడీ చెప్పిన మాటలు వింటాను, ఇవి అని చెప్పండి.
నా పేరు సిద్ధార్థ్.
ఊరికే సహజంగానే మాట్లాడు, ఏమి అంత స్ట్రిక్ట్గా అవసరం లేదు.
నేను తప్పు నేను తప్పు చేసింది ఏంటంటే,
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ నీ పేరు చెప్పిన తర్వాత నువ్వేమేమి తప్పు చేసావో అది చెప్పండి. స్టార్ట్.
నేను చేసిన తప్పు ఫోన్ చూడడం ఎక్కువసేపు. నేను ఏం చేసిన అంటే ఎంతసేపు చదువుతానో దానికన్నా రెట్టింపు ఫోన్ చూసిన.
రెండు మూడు గంటలు.
Very good, very good, very good.
అందుకే ఇప్పుడు నేను మానేస్తున్నా. నేను ఎంతసేపు మూడు గంటలు చదివినా, మూడు గంటలు చదివితే నేను వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ అట్లా చూస్తాను ఫోన్. లేకపోతే అది కూడా
మొత్తానికి మొత్తానికి మానేయండి, అసలు వద్దు ఫోన్, మొత్తానికి చూడనని ప్రామిస్ చేయండి.
అసలు
ఫోను మొత్తానికి అవసరమైనవి తప్ప, అవసరం వచ్చేది తప్ప, ఆన్లైన్ క్లాసెస్ మీకు ఒకసారి చెప్తుంటారు కదా, ఆన్లైన్ క్లాసెస్ కానీ మిగతా ఏదన్నా ఫోన్లు అవసరం వచ్చినప్పుడు మాత్రం వేస్ట్ గేమ్స్ కానీ ఇట్లాంటివి వాడొద్దు. ఓకేనా? నువ్వు చెప్పు, నేను ఈ తప్పు పని చేసినా ఇప్పటి నుంచి చెయ్యను అని చెప్పు.
నేను ఫోన్ చూడను. కట్ అయిపోతుంది. మళ్ళీ చెప్పాలి.
మన నాలాగా మీరు మీరు
నేను చే నా పేరు విశ్రుత. నేను చేసిన తప్పు ఎంతసేపు చదువుకుంటానో దానికన్నా. నా పేరు విశ్రుత. నేను ప్రామిస్ చేస్తున్నా, నేను ఫోన్ చూడను మళ్ళీ. నా తప్పు, నేను ఫోన్ చూడను. ఇప్పుడు నేను రెట్టింపు ఎంతసేపు చూసినాను దాన్ని రెట్టింపు చేస్తా. ఇంకా గేమ్స్ ఆడతా, అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ అట్లా. మొబైల్ గేమ్స్ ఏమొద్దు. సరే,
ఓకే, ప్రామిస్ చెయ్యి. ఓకేనా? ఇప్పటి నుంచి రికార్డ్ అవుతుందా?
ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి అమ్మా నాన్నల మాట వింటాను,
ఇప్పటి నుంచి అమ్మా నాయనని మాట వింటాను.
అవసరమైనవి తప్ప ఆన్లైన్ గే ఆన్లైన్ టీచింగ్ది, ఓకే, స్కూల్ నుంచి ఆన్లైన్ వచ్చే క్లాసెస్ ప్లస్ ఇవి మామూలుగా ఫోన్స్ తప్ప మిగతా గేమ్స్ నేను ఆడను.
అవసరమైనవి తప్ప ఆడను.
మిగతా గేమ్స్ ఆడను, వేస్ట్ గేమ్స్ అసలు ఆడవద్దు.
ఆడ
బయట గేమ్స్ మాత్రం సైక్లింగ్ కానీ క్రికెట్ కానీ షటిల్ కానీ ఇవి ఆడు. ఓకేనా? ఓకే, ప్రామిస్ చేశావు, ఇప్పటి నుంచి నేను మారుతున్నానని చెప్పు.
మా ఇప్పటి నుంచి నేను ఆడుతున్నా.
రైట్. ఏం పేరు నీ పేరు?
వి సిద్ధార్థ్.
లాస్ట్ వి సిద్ధార్థ్. సిద్ధార్థ్ కూడా మాట ఇచ్చాడు. ఓకే, ఇతను రెండో మేనల్లుడు నాకు.
మీరు కూడా చూడకండి.
చాలా వీళ్ళు చాలా టాలెంటెడ్, కానీ ఈ ఫోన్లలో అలవాటు అయిపోయిన తర్వాత వీళ్ళు చాలా అసలుకి ఎలా అంటే చదువు పక్కకు పెట్టి ఈ ఫోన్లు చూడటం మొదలుపెట్టారు. అది వాళ్ళ తప్పు కాదు, అంటే అలవాటు అయిపోయిన తర్వాత దానికి బానిసగా అయిపోతున్నారు. అది వీళ్ళని ఇలా మార్చడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
కరోనా తర్వాత.
ఓకేనా? ఓకే, ఇప్పటి నుంచి మారాలి. నేను ఎప్పుడు చూసినా సరే మిమ్మల్ని కొట్టడానికి నాకు ఫుల్ ఛాన్స్ ఉన్నాయి. ఓకేనా?
Thanks.
మీరు మీరు మారుతున్నారని నేను నమ్ముతున్నాను. ఓకే, రైట్, ప్రామిస్ చేశాం, గో బ్యాక్.
నా పేరు శివ. నేను చేసిన తప్పు, నేను క్రమశిక్షణగా లేను. అందుకే అందుకే ఇప్పటి నుంచి నేను క్రమశిక్షణగా ఉంటానని మాటిస్తున్నాను.
క్రమశిక్షణ.
మాట సరే, సెల్లులో ఏమేమి చూసావు, నువ్వు చేసిన తప్పు పనులు కూడా చెప్పు.
నేను చేసిన తప్పు చెప్పేసా.
సెల్లులో ఏమేమి గేమ్స్ చూస్తావు అది చెప్పు.
నేను చూసేవి షా నేను ఆడేది షెల్ షాకర్స్ ఎక్కువసేపు ఆడతాను. అందుకే ఇప్పటి నుంచి నేను కొంచెం సేపే ఆడతానని మాటిస్తున్నా.
కొంచెంసేపు ఆడతావా? అసలుకి అసలు వేస్ట్ గేమ్స్ ముట్టొద్దు నాన్న అని నేను చెప్పు అక్కడ. వేస్ట్ గేమ్స్ అసలు నేను దగ్గరికి వెళ్ళను, అసలుకి సెల్లు ఆన్లైన్ క్లాసెస్ స్కూల్ నుంచి వచ్చాయి తప్ప నేను వేస్ట్ గేమ్స్ అసలు ఆడనని ప్రామిస్ చెయ్యి.
నేను ప్రామిస్ చేస్తాను.
చెప్పు, వేస్ట్ గేమ్స్ అసలుకి నేను మళ్ళీ ఆడను,
వేస్ట్ గేమ్స్ అసలు నేను మళ్ళీ ఆడను.
ఆడితే
ఆడితే
నేను కొట్టడానికి ఫుల్లుగా పర్మిషన్ ఇస్తున్నాను, డాడీ కొట్టడానికి నేను ఫుల్ పర్మిషన్ ఇస్తున్నాను అని చెప్పు.
నేను
కొట్టొచ్చు డాడీ అని చెప్పు.
నువ్వు కొట్టచ్చు.
ఓకేనా? ఓకే. నా ఫస్ట్ పెద్ద అబ్బాయి వీడు శివారెడ్డి. వీళ్ళలో టాలెంట్ ఉంది, కానీ అనవసరమైనవి వీళ్ళకి పద్ధతులు నేర్పించడంలో నేను చాలా పొరపాటు చేస్తున్నాను. వీళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం వలన వీళ్ళు ఇష్టం వచ్చినట్లు వీళ్ళు గేమ్స్ ఆడటం ఇలాంటివి చాలా, అంటే అది మన తప్పే. ఇప్పుడు ఈ సమ్మర్ క్యాంప్ కూడా నువ్వేమేమి చేస్తున్నావో, ఏమి దేనికి దేనికి వెళ్తున్నావో చెప్పు. ఈ సమ్మర్ సమ్మర్ క్యాంప్కి అవి కాదు, రెగ్యులర్గా, అది రెగ్యులర్గా నేను షటిల్కి, ఎందుకంటే నువ్వు సమ్మర్ క్యాంప్ కాదు కదా, అందుకోసం.
నేను నేను షటిల్కి వెళ్తున్నాను.
చెప్పు, నువ్వు చెప్పు.
రెగ్యులర్గా నేను షటిల్కి వెళ్తున్నాను. ఇంకా
ట్యూషన్కి ట్యూషన్ ఏమేమి
ట్యూషన్ కాదు అమ్మ, నేను షటిల్కి వెళ్తాను.
ఉమ్, ఉమ్.
ఇంకా వేదిక్ మ్యాథ్స్కి సాయంత్రం వెళ్తాను.
సహజంగా చెప్పు, ఏమేమి షటిల్కి వెళ్తున్నావు, నెక్స్ట్ ట్యూషన్కి ఏమేమి నేర్చుకుంటున్నావు?
ఆహా, వేదిక్ మ్యాథ్స్
వేదిక్ మ్యాథ్స్ అంటే దానికి ఏంటి అర్థం?
అంటే
క్లారిటీ
ఈజీ వేలో మ్యాథ్స్ నేర్చుకోవడం జరుగుతుంది.
జరుగుతుంది, అది నేర్చుకుంటున్నాను. ఆ, అంటే స్టార్ట్ టూ డేస్ అయింది కాబట్టి. ఓకే, ఏంది అవే అబాకస్? అబాకస్
తమ్ముడు అబాకస్.
ఓకే,
కాదు, వేదిక్
నీకు వేదిక్ మ్యాథ్స్. ఓకే, షటిల్ దాన్ని హాబీస్ మామూలుగా షటిల్ ప్లస్ మ్యాథ్స్లో Vedic ethic maths,
వేదిక్.
Vedic maths
Vedic maths. Okay, right. అంటే నేను కూడా వినడం కూడా కొత్త, అందుకోసం పిల్లల్ని అడిగి అందుకోసం నేను తెలుసుకుంటున్నాను నేను. ఓకేనా? ఇంకా నీ హాబీస్ ఇంకా ఇవేనా? ఓకే, ఇవి నేను క్రమశిక్షణగా నేర్చుకుంటాను.
నేను క్రమశిక్షణగా నేర్చుకుంటాను.
ఓకే, ఇప్పటి నుంచి ఇలాంటి సెల్ చూసే పనులు, టైం వేస్ట్ చేసే పనులు
ఈ సెల్లు చూసే పనులు, టైం వేస్ట్ చేసే పనులు చెయ్యను.
ఇప్పటి నుంచి నేను చెయ్యను. అమ్మా నాన్న చెప్పిన మాట నేను సరిగ్గా వింటాను.
నేను అమ్మ నాన్న
సరే, అమ్మా నాన్న
నేను అమ్మ నాన్న మాటలు వింటాను ఇప్పటి నుంచి.
సరిగా వాళ్ళు చెప్పినట్లు వింటాను. ఎక్స్ట్రాలు నేను చేయను.
చెయ్యను.
నేను ఇప్పటి నుంచి చేశాను చాలా అని చెప్పను, ఎందుకంటే నేనే చెప్తున్నాను కాబట్టి. అతిగా ఊరికే వాగడం ఇట్లాంటివి చాలా చేస్తున్నావు. అంటే ఎమ్మడే నీకు కోపడడం ఎమ్మడే చేస్తున్నావు. అలా పెద్దల్ని ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు తప్పుగా చెప్పరు కదండి, ఏదైనా తప్పు చేస్తేనే మాట్లాడతారు కదా. ఓకేనా? అట్లాంటప్పుడు నేను ఎదురు చెప్పను అని చెప్పు.
నేను ఎదురు చెప్పను.
అమ్మ నాన్నకి నేను ఎదురు చెప్పను, ఎవరు పెద్దలు మాట్లాడినా నేను ఎదురు చెప్పను అని చెప్పు.
నేను అమ్మ నాన్నకి ఎదురు చెప్పను.
ఎదురు
ఇంకెవరైనా మాట్లాడుతున్నప్పుడు ఎదురు చెప్పను.
Okay right. Okay Shiva, promise చేసావు, మీలో ఏదన్నా ఎప్పుడన్నా తప్పు చేస్తే సరిగ్గా స్ట్రైట్ స్ట్రైట్ నాన్న. నువ్వు అంత బాగానే ఉంటావు, కానీ క్రమశిక్షణ లోపం అంటే స్ట్రైట్గా నిలబడకపోవడం, అశ్రద్ధ ఇట్లాంటివి మనలో కనిపించకూడదు. ఓకేనా? Okay right. ఇప్పటి నుంచి నువ్వు ఏదైనా తప్పు పని చేస్తే ఫుల్గా తంతాను. ఓకేనా? పర్మిషన్ ఇచ్చాను. ఓకే. ఈ సెల్లులు చూడడం ఇట్లాంటి వేస్ట్గా, క్రమశిక్షణ ఏదైనా లోపం ఉన్నప్పుడు నువ్వు తన్నులు తినడానికి అర్హుడు. Okay right.
నా పేరు అర్జున్ రెడ్డి. నేను ఇప్పటి నుంచి స్కూల్ మానేస్తున్నా. అమ్మ నాన్న మాట వింటే వింటున్నాను. ఇంకా ఇంకా క్రమశిక్షణ వేస్ట్ నేను ఎప్పుడు చెయ్యను.
Okay, very good, very good. చూశారా, ఇందాక వీళ్ళు చెప్పినాక వీడు మాత్రం చాలా స్టాండర్డ్. వీడు చెప్పిన మాట కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. వీడేంటంటే ఒక సెల్లుకి సెల్లుకి మాత్రమే అడిక్ట్ అయ్యాడు. ఇప్పటి నుంచి మానేస్తున్నాను చెప్పు. మా ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి అమ్మ నాన్నల మాట వింటాను.
సెల్లు చూడను, చదువుకుంటాను, గేమ్స్ మా అవి ఇవి నా అవుట్ అవుట్ గేమ్స్ ఆడతాను, కానీ సెల్ ఇప్పటి నుంచి టచ్ చేయను.
చదువుతున్నాను.
ఓకేనా? Okay, very good. రండి మళ్ళీ మీరందరూ జాయిన్ అండి. అందరు జాయిన్ అయిన తర్వాత
నా పేరు సృజన్ రెడ్డి. నేను శ్రీ చైతన్య స్కూల్
ఎన్నో క్లాస్ చెప్పినా?
Eighth class.
Eighth class. నీ పేరు సృజన్ రెడ్డి.
నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతాను, ఎయిత్ క్లాస్.
రైట్. రెండో వాడు అర్జున్ రెడ్డి.
నా నా పేరు అర్జున్ రెడ్డి. నేను నేను రెండో class second.
Second. ఏ school? School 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 name
Daksha.
very good. School name very good. అట్లా ఎప్పుడైనా అడిగినప్పుడు ఎవరైనా పెద్దలు ఫస్ట్ నీ పేరు అడుగుతారు. ఏ స్కూల్ అన్నప్పుడు దక్ష అన్న. ఫస్ట్ నీకు ఎన్నో క్లాస్ చదువుతున్నావు అంటే క్లారిటీగా చెప్పాలి. అంతే, ఇవే ఉంటాయి నీకు, వేరే ఎక్స్ట్రా ఏం అడగరు ఎవరైనా పెద్దలు అడిగినప్పుడు. ఓకేనా? అవి మాత్రం మీరు టకటక చెప్పండి, నాంచకూడదు. చెప్పేది మాత్రం స్ట్రైట్గా చెప్పండి. రైట్. నెక్స్ట్ నెక్స్ట్ ఇట్రా.
నా పేరు శివ. నేను ఐదో క్లాస్లో ఐదో క్లాసు. నేను ద నేను దక్ష స్కూల్లో చదువుతున్నాను. నా సెక్షన్ పేరు లియోనార్డోస్.
ఓకే ఓకే కానీ ఓకే అంటే నీ లాంగ్వేజ్లో కొద్దిగా పదము అంటే ఎప్పుడు నువ్వు ప్రొనౌన్స్ స్పీడ్గా సాగదీస్తున్నావు.
ఇంగ్లీష్లో చెప్పు. ఇంగ్లీష్లో చెప్పదు.
ఇంగ్లీష్లో చెప్పాలి, నువ్వు చదివేది ఇంగ్లీష్ కదా. అట్లాంటప్పుడు నువ్వు స్పీడ్గా చెప్పాలి ఏదైనా సరే. ఆ దానికి బట్టి పట్టుకోవడానికి అంటే కాదు, నువ్వు సహజంగానే స్పీడ్గా మాట్లాడడం నేర్చుకోవాలి.
తెలుగు తెలుగు రాదు సరిగ్గా. తెలుగు రాదు సరిగ్గా.
తెలుగు రాదు. ఓకే చెప్పు, ఇప్పుడు చెప్పు. నేను నా పేరు శివారెడ్డి. శివ అని ఒకటి Shiva ఒకటే చెప్పకూడదురా.
My name is Shiva. My name is Shiva.
ఏదైనా ఆగా ఇప్పుడు చెప్పు.
I'm class Brahmans.
Shiva అనకూడదు, Sivareddy.
అమ్మా, aeroplane దేవుడు పైన ఉంది మా.
My name is Sivareddy ఇట్లా అని చెప్పు. నాది fifth.
I'm My name is Shiva Reddy. I'm studying class four, five, Leonardo's. My school name is Daksha.
Okay, very good. Okay right.
Section ఇంగ్లీష్లో.
నా పేరు శ్రీ సిద్ధార్థ్. నేను చదివే స్కూల్ శ్రీ చైతన్య.
ఎన్నో క్లాస్?
నేను చదివే క్లాస్ సిక్స్త్.
ఓకే అంతే. నీ ఆఫీస్ ఏమైనా చెప్తావా? ఆఫీస్ చెప్తావా?
హాబీస్ అంటే నా హాబీ ఆర్ట్, డ్రాయింగ్ ఆర్ట్. ఇంకా నేను రోజు చేసే పని లైక్
వదిలే, ఆఫీస్ ఆఫీస్ చాలు చాలు. నెక్స్ట్. Okay right. వీళ్ళందరూ వీళ్ళు చేసే, వీళ్ళు చదివేది ఏ స్కూళ్ళు అన్నీ చెప్పారు. వీళ్ళు చేసే తప్పులు కూడా మీ అందరికీ ఇప్పుడు వీడియో ద్వారా చెప్పారు. ఇప్పటి నుంచి చెయ్యను అని వీళ్ళు నాకు ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నారు. రైట్, మీరందరు నాకు ప్రామిస్ చేయండి, చేతులు చేయండి. రైట్ రైట్. ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళ క్లాసెస్, వీళ్ళ హాబీస్, వీళ్ళు చదివే స్కూల్ అన్నీ చెప్పారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఒక ప్రామిస్ ఏం తీసుకుంటున్నానంటే, వీళ్ళు మేము ఇప్పటి నుంచి ఈ సెల్లులు చూడడం ఇదండి ఇట్లాంటి ప్రామిస్ తీసుకున్నాను. రైట్, చెప్పండి రా.
మేము ఈ రోజు నుంచి సెల్లు చూడం.
One minute. Right, promise చేయండి రా. రైట్, ఓకే. అమ్మా నాన్న మాట వింటాం,
అమ్మ నాన్న మాట వింటాం.
వేస్ట్గా సెల్లు చూడడం,
వేస్ట్గా సెల్లు చూడం.
అందరి పిల్లలతో సరదాగా ఆడుకుంటాం,
అందరి పిల్లలతో సరదాగా ఆడుకుంటాం.
మంచిగా చదువుకుంటాం.
మంచిగా చదువుకుంటాం.
ఓకే, ఎలాంటి వ్యసనాలు అంటే సెల్లు చూడాలు,
ఎన్ని ఎలా
రైట్, ఇప్పటి నుంచి ఇలాంటివి టైం వేస్ట్ అయ్యే పనులు చేయము.
టైం వేస్ట్ అయ్యే పనులు చేయము.
చక్కగా చదువుకుంటాము.
చక్కగా చదువుకుంటాము.
అమ్మా నాన్నల్ని బాధ పెట్టము.
అమ్మ నాన్నల్ని ఎప్పుడు బాధ పెట్టము.
వాళ్ళు ఏం చెప్తే అది వింటాము.
వాళ్ళు ఏం చెప్తే అది వింటాము.
వాళ్ళు ఏం చేసినా మీకోసమే కాబట్టి.
అది ఏం చేసినా మీకోసమే కాబట్టి వింటాము.
ఓకే, మంచిగా పాటించండి.
మంచిగా పాటిస్తాము.
Right, okay, right, disperse.
Disperse.